Hi hello welcome to K Y D Kitchen. Tasty అయిన double ka meetha ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చేసి చూపిస్తాను, కోవా లేకుండా. ముందుగా బ్రెడ్ని తీసుకోవాలి. తీసుకున్న బ్రెడ్ని సైడ్స్కి బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, బ్రౌన్ కలర్ది మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బ్రెడ్లో నేను నాలుగు పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఒక్కొక్క పీస్ ఇలా సపరేట్ చేసుకొని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఒక పది పదిహేను నిమిషాలు ఆరబెట్టుకోవాలి. డ్రై అయితేనే బాగుంటాయి. ఇలా డ్రై అయ్యేంతలోపు ముందుగా నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. తీసుకొని స్టవ్ పైన వేడి చేసుకుంటూ చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకుంటున్నాను. బయట దొరికే డబల్ కా మీఠాలో కోవా వేస్తారు టేస్ట్ కోసము. అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి నేను ఇంట్లోనే ఇలా పాలని తీసుకొని చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకుంటున్నాను. కలుపుకుంటూ మరిగించుకోండి, పాలు అడగట్టకుండా. ఇలా చిక్కగా అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను నేను కొన్ని. మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. నేనైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టేసుకున్నాను. బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసుకోవడానికి మరొక ప్యాన్ పెట్టుకున్నాను. ఫ్రై కోసం నేను నెయ్యిని వాడుతున్నాను, నూనెనైనా వాడచ్చు. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా డ్రై డ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పీసెస్ని పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లో నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా యాడ్ చేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో సపరేట్ చేసుకున్నాను నేను. మరొక ప్యాన్ పెట్టేసుకొని ఒక అరకప్పు చక్కెర, అరకప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను. చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలుపుకొని కరిగిన తర్వాత రెండు ఇలాచీలను దంచి వేసుకున్నాను. double ka meetha కలర్ కోసం చిటికెడు ఫుడ్ కలర్ని తీసుకున్నాను, రెడ్ కలర్ది. ఫుడ్ కలర్ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. కలర్ కోసం చిటికెడు వేసుకున్నాను నేను. షుగర్ సిరప్ చిక్కగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వెయిట్ చిక్కగా అయిన తర్వాత ఒక్కొక్క పీస్ని ఇలా వేసుకుంటూ ఒక టూ మినిట్స్ దాంట్లోనే ఉడకబెట్టండి. పీసెస్ని కలపకండి, కలిపితే అంత గజిబిజి అవుతుంది. కలపకుండా అలాగే ఉంచండి. మనం ముందుగా మరగబెట్టుకున్న పాలను అలాగే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. టేస్టీ అయిన double ka meetha రెడీ అయింది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ కూడా చేయండి. Please do like to subscribe my YouTube channel K Y D Kitchen.